ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినము ప్రభువు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇందులో రాయబడిన మాట, మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. ఈ మాట మీద మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఐక్యము దేవునితో ఎలా మనము దేవునితో క్రీస్తుతో ఐక్యము గలవారమై ఉండాలో ఒక నాలుగు సంగతులు మనం విన్నాం. ఒకటవదిగా ఆత్మీయ కూడికలో అది కనిపిస్తూ ఉంది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో అక్కడ నేను ఉంటానని చెప్పిన మాట. రెండవదిగా పరిశుద్ధుల సంభాషణలో హృదయముల మంట, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటే హృదయములో దేవుని గురించిన ఆలోచనలు తలెత్తాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మూడవదిగా బ్రతుకులో దేవుని పాలన ఇది తెలియజేస్తూ ఉంది. నాలుగవదిగా విశ్వాసులకు దీని వలన ఒక పిలుపు ఉంది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం. ఈ దినమందు ఐదవదిగా సహవాసము. సహవాసము అనేటువంటిది అందరినీ లేదా మరొక వ్యక్తిని అది ఏకం చేస్తూ ఉంది. సహవాసము, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట అనే ఈ వరుసలో సహవాసము అనేటువంటి మాట వస్తూ ఉంది. కాబట్టి మనము ఎవరితో సహవాసం చేయాలనో ఆదిమ అపోస్తులు అనగా యోహాను భక్తుడు రాసినటువంటి మొదటి పత్రికలో మనము ఆ మాట చూడగలుగుతాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకుందాం. తల వంచితే ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం తండ్రి. వాక్యం చదువుకోవడానికి చూపిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ లేఖన సత్యాలను మీరు వివరించండి, మీరే మాతో మాట్లాడుతూ రండి. చదవబోయేటువంటి లేఖనాలు కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ లేఖన భాగము వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయండి. ఆరోగ్యకరమైనటువంటి మీ బోధ మాకు వినిపింపజేయమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యోహాను సువార్త సారీ యోహాను మొదటి పత్రిక ఒకటి మూడులో మనం చదువుకున్నాం. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజేయుచున్నాము అన్నాడు. మేము చూచిన దాన్ని విన్నదాన్ని. మొదటి రెండు వచనాలు కూడా చూస్తే జీవవాక్యమును గూర్చినది, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం అని అన్నాడు.
జీవవాక్యము అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. బైబిల్లోని ప్రతి మాట కూడా మనిషిని జీవింపజేస్తూ ఉంది. శరీరం కేవలం నిష్ప్రయోజనమైంది, ఆత్మయే జీవింపజేస్తూ ఉంది. కాబట్టి ఈ బైబిల్కు ఒక పేరు, పరిశుద్ధ గ్రంథం, జీవవాక్యము, జీవింపజేసే వాక్యం. ఆయన లాగా, ఆయన వలె మాటలాడిన వాడు ఎవడు కూడా ఈ భూ ప్రపంచంలో మనకు కనిపించడు. పరసంబంధమైన విషయాలు ఆయన బయలుపరుస్తూ వచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆయనలో జీవముండెను అని కూడా వాక్యం చెబుతుంది. ఆయన జీవాధిపతి. పౌలు గుర్తు చేశాడు, ఆయన జీవాధిపతి. పేతురు గుర్తు చేశాడు, ఆయన జీవాధిపతి. యోహాను గుర్తు చేశాడు, ఆయన జీవాధిపతి. జీవింపజేసేవాడు ఆయన, చనిపోయిన వారిని జీవింపజేసేవాడు. అందుకే ఆయనకు జీవాధిపతి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆది నుండి ఏది ఉండెనో, ఆదిలో ఏముంది దాన్ని గుర్తు చేస్తున్నారు వాళ్ళు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇదే మాటని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆది యందు అనే ఈ మాట మనకు కనిపిస్తుంది. ఆది కాండంలో కూడా మనం అదే మాట చూస్తాం, ఆది యందు అనే మాట. మేము ఏది వింటామో, ఏది విన్నారు వాళ్ళు? అవునా? వారు వినేది ఏంటంటే జీవవాక్యం గురించి వాళ్ళు విన్నారు. జీవాధిపతి నోట నుంచి వచ్చిన మాట వాళ్ళు దాదాపుగా మూడున్నర సంవత్సరాలు వాళ్ళు విన్నారు. దేవుడే వారితో పాటు ఉండి, వారు దేవునితో పాటు ఉండి వారు విన్నారు. విన్నవారు ధన్యులు. దేవుని వాక్యం విని దాన్ని గ్రహించు వారు ధన్యులు.
వారు ధన్యులు అని దేవుని వాక్యం చెబుతుంది. మేమేది వింటుమో, అవునా, మేమేది వింటుమో అని అంటాడు. వినండి. రెండవదిగా కనులార ఏది చూచితుమో అని అన్నాడు. వారు విన్నారు, వారు చూచారు. ముందు వినాలి, రెండవది చూడాలి. ఏదైనా మనము పలానా చాట పలాంది ఉందంటే దాన్ని వింటాం, వింటాము కానీ నమ్మం కదా. చూసి నమ్ముతాం, అక్కడికి వెళ్తాం అది ఉందా లేదా అని. కాబట్టి ముందు వినుట, రెండవది చూచుట, చూచుట. మూడవది ఏది నిదానించి కనుగొంటిమో కనుగొనుట. ఒకటి వినుట, రెండవది చూచుట, మూడవది కనుగొనుట. నాలుగవదిగా మా చేతులు దీన్ని తాకి చూచెను అన్నాడు. తాకుట, తాకుట అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక అది మీకు తెలియజేస్తున్నాము అన్నాడు. ఒకటి వినుట, రెండవది చూచుట, మూడవది కనుగొనుట, నాలుగవది తాకుట. ముందు చూచారు, అవునా? ముందు విన్నారు, సారీ చూచారు, కనుగొన్నారు, తాకారు. దాన్ని మీకు తెలియజేయుచున్నాం. విన్నవాటిని కన్నవాటిని మేము చెప్పక ఉండలేము అన్నాడు కదా. వాస్తవమే, వారు వినేది కన్నేది చూపించారు, చెప్పారు. అది మనం గ్రహించు వారమై ఉండాలి. జ్ఞాపకం చేసుకుందాం. రెండవ వచనంలో ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి అన్నమాట. నిత్య జీవాన్ని మేము చూసి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దాన్ని మీకు తెలియజేయుచున్నాము. మేము చూచాము, సాక్ష్యం ఇస్తున్నాము, తెలియజేయుచు అన్నాము. చూచుట, సాక్ష్యం ఇచ్చుట, తెలియజేయుట, ఇది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మూడవ వచనంలో మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని విన్న దానిని మీకు తెలియజేయుచున్నాము అన్నాడు. మేము చూచిన దాన్ని విన్నదాన్ని మీకు తెలియజేయుచు ఉన్నాము. వారు చూచారు, విన్నారు, వారు మనకు తెలియజేశారు, మనకు తెలియజేస్తూ ఉన్నారు అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది.
ఏమిటి అంటే, మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడాను ఉన్నది అన్నాడు. మనం ఎవరితో సహవాసం చేయాలి? మనం ఎవరిని స్నేహితులుగా భావించాలి? సహవాసం తండ్రితో కూడా కుమారుడైన యేసుక్రీస్తు కూడా, అవునా? ఒకటి తండ్రితో, రెండవది కుమారుడైన యేసుక్రీస్తు కూడా మనము సహవాసము చేసే వాళ్ళుగా ఉండాలి అని ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. సహవాసం గ్రీకులో ఈ విధంగా రాయబడింది, కొయినోయియా అంటే సమిష్టిగా కలిగి ఉండుట అనేది, పాల్గొనటం, పంచుకోవడం. ఈ మాటలకున్న ఇతర అర్థాలు క్రైస్తవ సహవాసములో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వారికి ఒకే విశ్వాసము ఉండాలి. వారికి ఒకే విశ్వాసం ఉండాలి. ఏమిటి ఒకే విశ్వాసము? దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేస్తాను. తీతుకు రాసిన పత్రిక చూడండి, మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన సమస్తమును సారీ ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల ఆసక్తిగా గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తాను మన కొరకు అర్పించుకొనెను అన్నమాట ఉంది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి అనే మాట కనిపిస్తుంది. విమోచించి, ఒకే విశ్వాసము ఆయన విమోచించాడు, మనకు విశ్వాసాన్ని ఆయన దయచేశాడు అన్నది మనము గుర్తుంచుకోవాలి. సత్క్రియలయందాసక్తి గల ప్రజలను తన కోసరం పవిత్రపరచుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నటకు తను తాను మన కొరకు అర్పించుకున్నాడు. వినండి, తన కోసరం పవిత్రపరచుకున్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తను తాను మన కోసమై అర్పించుకున్నాడు. ఒకే విశ్వాసం కలవారమై ఉండాలి అని యూదా పత్రికలో కూడా మనం చూస్తాం. యూదా పత్రిక మూడవ వచనం, యూదా పత్రిక మూడవ వచనంలో రాయబడిన మాట నేను మీకోసమై చదువుతాను చూడండి. మూడవ వచనములో, ప్రియులారా, మనకందరి కలిగేడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నము పడుచుండగా పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనొచ్చు మీకు రాయవలసి వచ్చెను అన్నాడు. ఈ మాట మనం గ్రహించు వారమై ఉండాలి. మనకందరికీ కలిగేడు రక్షకుడును లేదా రక్షణను గూర్చి మీకు రాయవలనని విశ్వాస విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ, అప్పగింపబడిన బోధ మీరు పోరాడవాలని మిమ్మును వేడుకొనొచ్చు మీకు రాస్తూ ఉన్నాను. మీకు అప్పగింపబడిన బోధ, ఒకే విశ్వాసం అనేది మనకు అర్థమవుతుంది. ఇక మనం ఆలోచన చేయగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, క్రీస్తునందు దేవుని ఒకే కృప, ఒకే విశ్వాసము, ఒకే కృప. అది దేవుని ఒకే కృప. ఏమిటి ఒకటి ఒకే కృప అంటే? చూడండి, కొరింథీ మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో, కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము పరిశీలన చేయగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మిమ్మును పిలిచిన దేవుడు దేనికోసం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు, తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఏడులో కూడా మనం చూస్తాం. ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని చూడండి. ఏడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. నేను చదువుతూ ఉన్నాను మీకోసమై. నా బంధకముల ఎందును, నేను సువార్త పక్షమును వాదించుట ఎందును, దానిని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు. ఈ కృపలో అనగా యేసుక్రీస్తు కృపలో మీరందరూ కూడా పాలివారై ఉన్నారు.
పాలివారై ఉండాలి. ఆయన కృపలో మనం పాలివారమై ఉండాలి. ఆయన కృప అనేది వాక్యం చెబుతూ ఉంది. మూడవదిగా ఒకే ఆత్మ వరములో లేదా ఒకే ఆత్మ వారిలో నివసించును అనే మాట ఉంది. విశ్వాసుల్లో దేవుని యొక్క ఆత్మ మాత్రమే నివసిస్తాడు అన్నది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. చూడండి, యోహాను సువార్త ఇరవై ఇరవై రెండులో, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనము పరిశీలన చేయగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అని అన్నాడు. పరిశుద్ధాత్మను పొందుడి, పరిశుద్ధాత్మను పొందుడి. ఆయన ఊదాడంట వారి మీద. దేవుడైన వాడు ఊదినాడు, వారు పరిశుద్ధాత్మను పొందాడు. వారు పరిశుద్ధాత్మను పొందారు. రోమపత్రిక ఎనిమిది తొమ్మిది వచనములో, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం పరిశీలన చేయగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్న మాట జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనములో, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. కాబట్టి దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల అని ఉంది. మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదంతే. క్రీస్తు ఆత్మ లేనివాడు దేవునివాడు కాడు అని వాక్యం వచనం ప పదకొండవ చూడండి. పదకొండవ వచనంలో, మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. తన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడట. శ్రేష్టమైన మాట, అవునా? ఆత్మయే జీవింపజేస్తూ ఉంది, శరీరం కేవలం నిష్ప్రయోజనము అనే మాట మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఆత్మ ద్వారా మనం జీవించగలుగుతూ ఉన్నాము, ఆయన జీవింపజేస్తూ ఉన్నాడు అన్నది మనకు అర్థమవుతూ ఉంది. ఇక ఒకే ఆత్మవరాలు, ఆత్మవరాలు కూడా ఒకే, ఒకటే ఆత్మవరాలు, ఒకే ఆత్మవరాలు అన్నమాట బైబిల్ చెబుతుంది. రోమపత్రిక పదహైదు ఇరవై ఏడో వచనములో, రోమపత్రిక పదహైదు అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదవగా, అవును వారు ఇష్టపడి దానిని చేసిరి, వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారే ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో వీరికి సహాయము చే సహాయము చేయబద్ధులై ఉన్నారు అని ఉంది. ఇక్కడ రాయబడిన మాట, వీరి ఆత్మ సంబంధమైన విషయములో పాలివారై ఉన్నారు, ఆత్మ సంబంధమైన విషయములో పాలివారై ఉన్నారు అనే మాట మనకు బైబిల్ చెబుతూ ఉంది. ఆత్మవరాలు ఆత్మ సంబంధమైన సంగతి బయలుపరుస్తూ ఉంది. ఓకే, ఇక ఒకే శత్రువుతో పోరాటము, ఒకే శత్రువుతో పోరాటం. శత్రువు ఒక్కడే మనకుండేది, వానితో మనం పోరాటం చేయాలా అని అన్నాడు యోహాను భక్తుడు. చూడండి, రెండవ అధ్యాయము పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిదిలో దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకొనగా, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. పద్దెనిమిది వచనంలో, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు, ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. క్రీస్తు విరోధి, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని తెలుసు కదా అన్నమాట ఉంది. కాబట్టి శత్రువు ఒకే శత్రువు అనే మాట, మనం పోరాడుట, అతనితో మనం పోరాడుట అనేది ఈ వచనం మన జ్ఞాపకము చేస్తూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదు ఎనిమిదిలో, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము వచనం ఎనిమిది మనం చూడగా, ఇక్కడ దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదనా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఎవరంట? మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది అనగా సాతాను అని అర్థం. అతడు మనకి విరోధి, అతడు మనకు శత్రువు.
గర్జించిన వాళ్ళు తిరుగుతున్నా అంటే ఎవరైనా మింగుదనా అని. కాబట్టి అంత మనం పోరాడాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక అనేక విషయాలు మనకు క్రొత్త నిబంధన విశ్వాస సంబంధమైన బోధను తిరస్కరించే వారికి ఇలాంటి నిజమైన సహవాసము వారికి లేదు. నిజమైన సహవాసం వారికి లేదు. ఏమిటి లేదు అంటే చూడండి, రెండో పత్రికలో రాయబడిన మాట ఏడవ వచనంలో, యోహాను రాసిన రెండో పత్రిక ఏడవ వచనంలో మనం చూడగా, యేసుక్రీస్తు శరీరధారి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేక లోకములో బయలుదేరి ఉన్నారు. వంచకులు వీరు యేసుక్రీస్తు శరీరధారి వచ్చెనని వారు నమ్మరు, వారు నమ్మరు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి అట్టివాడే వంచకుడు, క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొ చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకోండి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగి ప్రతివాడు కూడా దేవుని అంగీకరింపని వాడు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుణ్ణి అంగీకరించు వాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని చెప్పవద్దు అంతో. అవునా? శుభమని అంతో చెప్పువాడు వాని దుష్క్రియల్లో పాలువాడగును. కాబట్టి వీళ్ళంతా కూడా దేవునికి దూరంగా ఉండేవారు. ఇలాంటి వారంతా మరి నిజమైన సహవాసం వీళ్ళకు ఉండదు అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చివరిగా గలతీ పత్రిక ఒకటి తొమ్మిదిలో, గలతీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూడగా పౌలు భక్తుడు ఇలా గుర్తు చేస్తూ ఉన్నాడు. మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడు మరలా చెబుతున్నాం, మీరు అంగీకరించిన మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒక్కటి ఎవడైనను మీకు ప్రకటించిన వాడు శాపగ్రస్తుడవునుగాక అనే మాట గుర్తు చేశాడు. మేము ప్రకటించిన సువార్త కాకుండా మేము ఇదివరకు చెప్పిన ప్రకారమును మరలా చెబుతున్నాం, మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒక్కటి ఎవడైనా మీకు ప్రకటించిన వాడు శాపగ్రస్తుడవుతాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, వాక్యం చెబుతూ ఉంది, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దాన్ని విన్న దాన్ని మీకు తెలియజేయుచున్నాం. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఉన్నది అని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మనం దేవునితో సహవాసము చేస్తూ ప్రభుతో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి మీకు స్తోత్రం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇదివరకు మీరు అందించిన ఈ లేఖన సత్యాలను బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించండి. ఎంతమంది వాక్యాన్ని వినగ వినగలిగిరో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.